చేసినా కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఒక మాట ఇచ్చారు. ఆ మాట ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్షన్ని 4,000 రూపాయలు చేస్తానని చెప్పి మొట్టమొదటి నెల ఆ 4,000తో పాటు ఆ 3 నెలలు ఏదైతే ముందు మాట ఇచ్చారో 1000 1000 1000 కలిపి 7,000 రూపాయలు పెన్షన్దారులకు ఇస్తాను, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా నేను ఇస్తానని చెప్పి మాట ఇచ్చి ఆ మాట మీద నిలబడిన ఏకైక నిక్కచ్చైన నాయకత్వం ఈ కూటమి నాయకత్వం అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆ మాట మీద నిలబడి పవన్ కళ్యాణ్ గారితో డిస్కస్ చేసి వెంటనే ఇమీడియట్గా బీజేపీతో కూడా మీటింగ్ పెట్టుకొని ఈ నెల నుంచి 7,000 రూపాయలు తేవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇందాక మీరు చూడొచ్చు, ఆయనే స్వయంగా కూడా పెన్షన్ ఇవ్వడం కూడా మొదలుపెట్టారు. దాంతోపాటు మనం చూసుకుంటే డిఎస్సి పోస్టులు కూడా 16,347 పోస్టులు మెగా డిఎస్సి కింద రిలీజ్ చేస్తానని చెప్పి వెంటనే సంతకం పెట్టి తీసుకురావడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే భూముల్ని ఆస్తుల్ని అంత దొంగతనం చేద్దామని చెప్పేసి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే అనుకున్నాడో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేసి అందరికీ కూడా స్వతంత్రం కల్పించినట్టు ఎంతోమంది ఆనందంగా వ్యక్తం చేశారు. ఇవాళ పెన్షన్దారులు కూడా ఏ మాత్రం ఇబ్బంది పడకుండా 7,000 రూపాయలు ఆ చేతికి ఎప్పుడు కూడా చరిత్రలో, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో అందలేదు. మొదటిసారి అది ఇచ్చే ఘనత చంద్రబాబు నాయుడు గారిది, అలాగే పవన్ కళ్యాణ్ గారిది, నరేంద్ర మోడీ గారిది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట మీద నిలబడతారు. ఇంకా రానున్న రోజుల్లో ఎన్ని మాటలైనా ఏదైతే ఇచ్చారో మన రాష్ట్ర రాజధాని కూడా కల్లారా మనం చూస్తాం. రేపు రానున్న రోజుల్లో అది కూడా నిర్మాణం కూడా జరగబోతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. అది పెడతాను, ఇదని చెప్పి బిర్యానీ పెడతానని చెప్పి అవన్నీ కూడా చెత్త మాటలు, సొల్లు మాటలు, అన్ని అబద్ధాలను నిర్ణయించి ఈరోజు ఏ విధంగా తీర్పుని ప్రజానికం ఇచ్చారో మీ అందరికీ తెలుసు. అలాగే అయ్యన్న పాత్రుడు గారిని ఈరోజు అత్యంత ఉన్నత స్థానంలో, ప్రోటోకాల్ ప్రకారంగా ఉన్నత స్థానంలోని స్పీకర్గా కూర్చోబెట్టి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈ గడ్డకి, ఈ నర్సీపట్నం ఊరికి, ఈ నర్సీపట్నం నియోజకవర్గానికి అత్యంత ఉన్నతమైన గౌరవం కిరీటంగా పెట్టిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ వారికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ పెన్షన్ కార్యక్రమంలో ఇక్కడ అయ్యన్నపాలెంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.